Praise the Lord. ఈ దిన జీవవాక్కు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము రెండవ వచనం. నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికిచ్చిన వారందరికీ ఆయన నిత్యజీవం అనుగ్రహించున్నట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, శిలువ మరణానికి ముందు యేసయ్య చేసిన ప్రార్థన ఇది. ఈ ప్రార్థనలో యేసయ్య తన కోసం దేవుణ్ణి వేడుకున్న ఒకే ఒక విషయం, మహిమపరచుము. ఐదో వచనంలో దీని భావం ఏమిటో మరింత వివరంగా తెలియచేశాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరు మరియు ఏడు వచనంలో రాయబడినట్లుగా ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి కూడా దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను రాయబడింది. ఇప్పుడు ఈ ప్రార్థనలో అయితే విశ్వ సృష్టికి మునుపు తనకున్న మహిమలోకి తిరిగి ప్రవేశించాలని, తాను ఈ లోకానికి వచ్చినప్పుడు వదులుకున్న స్థితి, ఘనత, హోదాలను తిరిగి పొందాలని కోరాడు. మరణం తర్వాత తన్ను సజీవంగా తిరిగి లేపి పరలోక మహిమలో దేవుని కుడివైపుకు తిరిగి హెచ్చించమని దేవుని అడుగుతున్నాడు. దీన్నే మరో విధంగా చూడాలంటే మహిమ చేకూర్చడం అంటే ఒక వ్యక్తిని ఉన్న స్థానానికి హెచ్చించి ఘనపరిచి గొప్పవాడిగా అందరూ గుర్తించేలా చేయడం. ఆ విధంగా తన నిజ స్వభావాన్ని లోకంలోని మనుషులంతా గుర్తించేలా చెయ్యమని యేసు ప్రభు దేవుని అడిగాడు. అంటే తాను దేవుని అవతారమని, లోక రక్షకుడని వారికి తెలియజేయాలని అడిగాడు. మహిమ ఘనతలను స్వార్థం కోసం సంపాదించుకోవాలని చూచే మనసు కాదిది. తనకు మహిమ చేకూర్చవలసినదని క్రీస్తు తండ్రిని అడగటానికి చాలా ప్రాముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొదటిది, అందుకు తగిన సమయం ఇప్పుడు వచ్చింది. మరుసటి రోజు ఆయన మరణించనున్నాడు. క్రీస్తు పరలోకంలో తన మహిమను వదిలి పాపుల కోసం బాధలు, మరణం అనుభవించి తిరిగి మహిమలోకి ప్రవేశించాలన్నది దేవుడు నియమించిన ఏర్పాటు. రెండో కారణం, తండ్రికి తాను మహిమ చేకూర్చగలిగేలా తండ్రిని తనకు మహిమ చేకూర్చవలసిందని అడుగుతున్నాడు. తన సొంత మహిమను తన కోసం ఆయన కోరలేదు. తండ్రికి మహిమ చేకూర్చలేని ఇలాంటి మహిమను ఆయన తనకు కలగాలని ఎన్నటికీ కోరేవాడు కాదు. తన కుమారుని శత్రులు ఆయన ఓడిస్తే, మరణం ఆయన సమాధిలో బంధిస్తే అది తండ్రికి ఏమాత్రం మహిమ కలిగించదు. మూడవదిగా, దేవుడు క్రీస్తు ఇచ్చిన అధికారాన్ని ఆయన ఉపయోగించి దేవుని పని సాధించాలంటే, మూడవదిగా దేవుడు క్రీస్తుకిచ్చిన అధికారాన్ని ఆయన ఉపయోగించి దేవుని పని సాధించాలంటే తండ్రి ఆయనకు మహిమ చేకూర్చడం అవసరం. తండ్రి ఆయన సజీవంగా లేపి దేవుని కుడివైపున కూర్చోబెట్టకపోతే ఇలా చేయడం సాధ్యం కాదు. అందువల్ల కేవలం తండ్రి కోసం మాత్రమే గాక విశ్వాసులందరి కోసం కూడా ఆయనకు మహిమ చేకూరాలని కోరాడు. దేవుని మహిమ, క్రీస్తు మహిమ, ఆయన ప్రజల మేలు, ఈ మూడు ఒకదానికొకటి దగ్గర సంబంధం కలవి. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా.
తండ్రి, నీ ప్రియ కుమారుడు తండ్రినైనా నిన్ను మహిమపరచునట్లు నీ ప్రియ కుమారునైన మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మహిమపరచునందు బట్టి నీకు స్తోత్రాలు. తండ్రి, నీవు తండ్రి నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ తండ్రి ఆయన నిత్య జీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. అలాగే తండ్రి, ఇదిగో మేము ప్రార్థించినప్పుడు మా ప్రార్థన ఆలకించి అనేక మందికినైనా రక్షణ అనుగ్రహిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, నువ్వు ఆకర్షిస్తే ఇదిగో తండ్రి ఆకర్షించిన వారి దగ్గరికి నీ సువార్తను ప్రకటింపచేసి వారిని ప్రభా నిత్య జీవంలోకి నేను ఆహ్వానిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నైనా నీకు ఏమి రుణం తీర్చుకోగలం? ఇది తండ్రి ఎవరి క్రియల వలన జరిగేది కాదు, కానీ నీ కృప వలన మాత్రమే ఇది అనుగ్రహించబడింది. తండ్రి, నీకు స్తోత్రములు. ఏ మానవుడు తండ్రి రక్షణకు అర్హత లేనివాడే, నీ కృప వలనే ప్రభా తండ్రి రక్షణ పొందుకుంటున్నాం. ఇంకా ఎంతమంది అయితే నశించిపోతున్న స్థితిలో ఉన్నారో వారందరి దగ్గరికి నీ సువార్తను పంపించి అయా తండ్రి రక్షణ భాగ్యమును అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, సహాయం చేయండి, కృప చూపించండి. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఏ ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో అన్నిటి జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. తండ్రి, పదవులలో ఉన్నతులకు ఆలోచిస్తున్న వారికి సహాయం చేయమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రినైనా ఇంక్రిమెంట్, ప్రమోషన్, ఇన్సెంటివ్కు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయమని అడుగుచున్నాము తండ్రి. అలాగే తండ్రినైనా ఇదిగో దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. అలాగే ప్రభా తండ్రినైనా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా ఇదిగో తండ్రినైనా ఎలక్షన్ రాబోతున్నాయి. ఎవరిని తండ్రి మాకు నాయకులుగా ఉంచాలని చిత్తమై ఉన్నదో ఆ నాయకులను ప్రభా నిలబెట్టమని అడుగుచున్నాం. తండ్రి, నీకు వ్యతిరేకమైనటువంటి వారు తండ్రి నీ చిత్తంలో లేని వారిని ప్రభా తండ్రి దూరపరచుమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నవారు నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. అర్థసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనల్ని తగ్గించుకుని నేను మాత్రమే ఇచ్చేస్తే తిన్నప్పుడు మా ప్రోరక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.